ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ నగర్ జిల్లాలో భర్త తన భార్యను ప్రియుడికి ఇచ్చి వివాహం జరిపించిన ఘటనలో తాజాగా ట్విస్ట్ చోటు చేసుకుంది. భర్త దగ్గరకు తిరిగి వెళ్లిపోమని ప్రియుడి తల్లి ఆమెకు తేల్చి చెప్పింది. భర్త, పిల్లల మానసిక క్షోభ గురించి ఆలోచించి తిరిగి వెళ్లిపోవాలని సూచించింది. గ్రామ సభలో ఈ మేరకు పంచాయతీ జరగ్గా మొదటి భర్త ఆమెను మరోసారి చేరదీశారు. ప్రస్తుతం ఈ అంశం సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది.
ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ నగర్ జిల్లా కటార్జాట్ గ్రామంలో వెలుగుచూసిన షాకింగ్ ప్రేమ కథ అనూహ్య మలుపు తిరిగింది. తన భార్య రాధికకు ఆమె ప్రియుడు వికాస్తో ఇటీవలే బబ్లూ పెళ్లి చేయించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏదైనా ప్రాణహాని తలపెడుతుందనే భయంతో బబ్లూ తన భార్యను ఆమె ప్రియుడికే కట్టబెట్టాడు. అయితే రాధికకు రెండో భర్త వికాస్ తల్లి షాక్ ఇచ్చింది. రాధికను తిరిగి ఆమె మొదటి భర్త బబ్లూకే అప్పగించింది. రాధిక భర్త, పిల్లల మానసిక క్షోభ గురించి ఆలోచించి తాను చలించిపోయానని, అందుకే మొదటి భర్త బబ్లూ దగ్గరికి వెళ్లిపోమ్మని రాధికకు చెప్పానని వికాస్ తల్లి వెల్లడించింది. ఈ విషయంపై కటారుజాట్ గ్రామంలో పంచాయతీ జరిగింది. తన భార్య రాధికను చూసుకుంటానని బబ్లూ గ్రామ పెద్దల సమక్షంలో ప్రకటించాడు. వారి ఎదుట ప్రమాణం చేసిన తర్వాత రాధికను బబ్లూ తిరిగి స్వీకరించాడు. భవిష్యత్తులో రాధికకేదైనా ప్రమాదం జరిగితే దానికి తానే బాధ్యత వహిస్తానని హామీ ఇచ్చాడు. బబ్లూకు గోరఖ్పూర్కు చెందిన రాధికతో 2017లో వివాహం జరిగింది. వారికి ఇద్దరు సంతానం. వలస కార్మికుడైన బబ్లూ పనికోసం వేరే రాష్ట్రానికి వెళుతూ ఉండేవాడు. ఈ క్రమంలో ఆయన భార్యకు అదే గ్రామానికి చెందిన వికాస్ అనే యువకుడితో వివాహేతర సంబంధం ఏర్పడింది. బబ్లూకు ఈ విషయం తెలిసింది. ప్రియుడితో కలిసి భర్తలను చంపిన ఘటనను చూసిన బబ్లూ తన భార్య కూడా అలా చేస్తుందేమోనని భయపడ్డాడు. వివాహేతర సంబంధం ఉందని భార్యతో గొడవపడి తన ప్రాణాల మీదకు తెచ్చుకోవడం ఎందుకని భావించి ప్రియుడికి ఇచ్చి గత నెలలో వివాహం జరిపించాడు. వారి వివాహాన్ని కోర్టులో కూడా నోటిఫై చేశాడు. అఫిడవిట్లో తానే సాక్షిగా సంతకం చేశాడు. ఇద్దరి పిల్లల బాధ్యతను కూడా తానే స్వయంగా తీసుకున్నాడు.